ప్రభుత్వ రంగ నకిలీ రబ్బర్ స్టాంప్ గుట్టురట్టు చేసిన ఎల్బీ నగర్ జోన్ ఎస్ఓటీ టీంతో పాటు సరూర్ నగర్ పోలీసుల సాహసాన్ని Rachakonda commissionerate CP G Sudheer Babu LB Nagar నియోజకవర్గంలో గల సిపి క్యాంపు కార్యాలయం యందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ఆయన ఈ మాటలను వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నకిలీ బర్త్, ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికెట్తో పాటు ప్రభుత్వ డాక్టర్లు, లాయర్లకు సంబంధించిన రబ్బర్ స్టాంపులు తయారు చేస్తున్న 13 మంది సభ్యుల ముఠాలో 6గురిని వారు అరెస్టు చేశారని, అలాగే నిందితుల వద్ద నుండి 500, 100, 50తో పాటు 20 రూపాయల నకిలీ బాండ్ పేపర్స్, కంప్యూటర్స్, రబ్బర్ స్టాంపులు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ఒక్కో నకిలీ సర్టిఫికేట్ 5,000 నుండి 20,000 రూపాయలకు ముఠా అమ్ముతున్నట్లు తమ విచారణలో తేలిందని ఆయన పేర్కొన్నారు. అలాగే మున్సిపల్ కార్యాలయాల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా బర్త్ సర్టిఫికేట్ తయారు చేసి మీ సేవ ద్వారా ఇస్తారని, ఇప్పటి వరకు 181 నకిలీ బర్త్ సర్టిఫికేట్లు తయారు చేశారని, ఈ నకిలీ సర్టిఫికేట్ల ద్వారా ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని, ఈ నకిలీ సర్టిఫికేట్లు పెట్టి ఎంతమంది ఉద్యోగాలు సాధించారో కూడా విచారణ చేస్తున్నామని ఆయన వెల్లడించారు.
ఈ నకిలీ డబ్బులు సృష్టించారు, వీళ్ళు ఎంత లాభం పొందారు?
నేను ఇందాక చెప్పాను, ఇందులో ఏంటంటే 181 documents certificate and caste certificate and birth certificate మూడు 64 చేసాం. 48 birth certificate, age determination birth certificate తీసుకోవడం జరిగింది. Income certificate 5, then caste certificate 11, so total 64 అని. కానీ వీళ్ళు ఇప్పటికి 181 ఇష్యూ చేశారు. ఆ 181 ఇష్యూ చేసినా ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం కూడా దాన్ని మేము వెరిఫై చేస్తాం. అట్లానే ఇప్పుడు 571 total different non judicial stamps papers issue చేశారు. దాంట్లో 280 ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేశారు. 280 అమ్మేశారు. ఆ 280ని వాళ్ళు ఎక్కడో మిస్యూజ్ చేస్తుంటారు. ఇప్పుడు ఎట్లయితే ఈ జల్లా కిషోర్ అనే అతను వచ్చి ఒక డాక్యుమెంట్ను మార్టగేజ్లో పెట్టి మళ్ళీ నేను లోన్ తీసుకోవాలంటే, అంటే చూడండి నేరం ఎలా చేస్తున్నారు. అతని డాక్యుమెంట్ క్రియేట్ అయితే కాదు, పక్కోడిది కూడా ఆయన ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఎట్లా తప్పు చేస్తున్నాడు, పక్కోడి ఇన్వాల్వ్ చేసి ఎక్కువ ఏరియా వస్తే ఎక్కువగా లోన్ వస్తుంది అని చెప్పేసి.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరు గుర్తించలేదు సార్ ఈ ఫేక్ డాక్యుమెంట్ అని revenue department.
Maybe they are also doing it, వాళ్ళ లెవెల్లో వాళ్ళు చేయొచ్చు. నేను ఈ టైంలో ఒకరి మీద వాళ్ళు చేస్తారా చేయాలని చెప్పట్లేదు, బట్ ఈ దృష్టిలోకి వచ్చింది, వాళ్ళ సహకారం కూడా తీసుకుంటాం మేము. ఇప్పుడు ఉన్నటువంటి ఈ 280 ఎక్కడికి పోయినాయి, వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ రిజిస్ట్రేషన్ అనేది సబ్ రిజిస్టర్ అవి కూడా వెరిఫై చేయడం జరుగుద్ది.
సార్, ఇప్పుడు 9 ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారు. 9 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు.
మీ ఓన్ స్టాంప్స్ వితౌట్ స్టాంప్స్ ఉన్నాయి.
బల్క్ అమ్మేస్తున్నారు, వాళ్ళు ఎవరికైనా రాసుకోవచ్చు. ఈ పేపర్స్ అన్ని 2000 స్టాంప్, అవి బర్త్ సర్టిఫికేట్స్, కాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ. ఫిరోజ్ అలీ ఇతని పైన కేసెస్ ఉన్నాయి. ఈ కేసులో ఆసిఫ్ నగర్, దబీర్పురా, ఈవెన్ పహాడి షరీఫ్లో కూడా ఉంది 2011 ఆ టైంలో. సో ఆ కేసు పరిస్థితి ఏమిటి, ఇవాళ పొద్దున్నే మనం పట్టుకున్నాం కాబట్టి will also going to those details. Certainly will investigate those cases. This accused, ఒక అక్యూజ్ మీద ఉన్నాయి, అందరి మీద కాదు, ఒక్క మీద ఉన్నాయి.
A1 and A2 wife and husband.
అవును అవును.
A1 and A2 వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అసలు స్టడీ ఏంటి?
అంటే ఇప్పుడు A1 అతను ఏం చేశాడంటే ఒక 55 ఇయర్ ఉంటాయండి అతనికి. ఈ ఇప్పుడు ఇందాక మీకు సాత్విక్ ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేస్తాడు. ఈ వైఫ్ టైపిస్ట్ అనమాట. అట్లా పెట్టుకుని డిటిపి టైప్ చేయడము, లాట్ ఆఫ్ టైపింగ్ యాక్టివిటీ ఉంటాయి కదా, సమ్ పిహెచ్డి చేసేవాళ్ళు. ఇప్పుడంటే చాలా కంప్యూటర్స్ ఎక్కువ ర్యాంపెంట్ యూజ్కి వచ్చాయి, బట్ అంతకుముందు అట్లా ఉండేవి కదా. ఒక టైపిస్ట్ దగ్గర పోయి కూర్చొని మేము చదువుకున్న వాళ్ళు అట్లా చేసేవాళ్ళం. సో అటువంటి లాట్ ఆఫ్ డాక్యుమెంట్ టైపింగ్ ఉంటుంది. సో వీళ్ళు అంత ఎక్కువగా స్టడీ ఏం లేదు, లైక్ ఇంటర్మీడియట్ 10th ఆ టైప్స్లో ఉన్నాయి. టైపిస్ట్ ఉంది, they not highly educated but only it small business. So అట్లా ఇట్లా డిఫరెంట్ నేమ్స్తో పెట్టారు. సో దీనివల్ల వెరిఫికేషన్ చేయడం కూడా రేపు స్కోప్ చాలా తక్కువ ఉంటుంది ఎవరిని పట్టుకోవాలని చెప్పి. బట్ ఎవరికి అమ్మారని మేము ఐడెంటిఫై చేసాం కాబట్టి వాళ్ళ ద్వారా will go to the route, ఎవరి నుంచి ఎవరికి అయింది, ఈ డాక్యుమెంట్ ఎక్కడికి పోయింది, ఎవరి ద్వారా మిస్యూజ్ అయింది, వాళ్ళను చూస్తున్నాం. ఇప్పటికీ 6 అక్యూజ్ను మేము అరెస్ట్ చేసాం. Some more accused are there, maybe ఇంకా కొత్త వాళ్ళు కూడా రావచ్చు ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్లో. దీంట్లో ఇలా చేసిన తర్వాత డాక్యుమెంట్స్ పైనటువంటి డీటెయిల్స్ ఎరేజ్ చేయడానికి కోసం కెమికల్స్ వాడుతున్నారు, వేరే డాక్యుమెంట్ ఎంటర్ చేయడానికి కోసం చెప్పేసి. అట్లా కూడా వాళ్ళు ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేసి ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఒక హ్యూజ్ లీగల్ కాంప్లికేషన్స్ దీనివల్ల రావడం, ఈవెన్ కేసెస్ ఫైల్ కావడం, లేకుంటే ఇన్నోసెంట్ పర్సన్ విక్టిమ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలు కానీ లేకుంటే వాళ్ళ బ్రదర్స్ కానీ ఈ ఎవరైతే అగ్రెసర్ ఉన్న వాళ్ళ మీద దాడి చేసుకోవడం, లేకుంటే దానివల్ల బిగ్గర్ క్రిమినల్ కేసులు వాళ్ళ మీద రిజిస్టర్ కావడం, లేకుంటే వాళ్ళు విక్టిమ్ అవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఇష్యూస్ను I request you to really take to the people, then they should not get into these kind of complications. Like చూడండి ఎట్లా ఉందో ఇది, ఈ డాక్యుమెంట్ ఎప్పుడో ఓల్డ్ డాక్యుమెంట్ లాగా ఉంది ఇది. దీని మీద ఏమన్నా రాస్తాడు, రాసేసి మాకు పోలీస్ దగ్గరకు వచ్చినా ఈ డాక్యుమెంట్ అని చూపిస్తే We feel initial that మూమెంట్లో ఇదే కరెక్ట్ అనుకుంటాం, కానీ ఇందాక చెప్పినట్టుగా వెబ్సైట్లో వెళ్ళి దాన్ని వెరిఫై చేసి మేము కూడా మా అధికారులకు మొత్తం ఇదివరకు ఉన్న కేసెస్లో ఏమున్నాయో దీన్ని కూడా వెరిఫై చేస్తాం. వీళ్ళపైన కొన్ని పాత ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్నాయి, ఒక 20 ఇయర్స్ నుంచి వీళ్ళు యాక్టివిటీ ఉన్నారు కాబట్టి వీళ్ళు వెరిఫై ఇనిషియల్గా మంచిగానే ఉండొచ్చు, తర్వాత ఏమన్నా తప్పులు చేస్తే అవన్నీ వెరిఫై చేసి ఎస్టాబ్లిష్ చేసి అక్యూజ్ను ఇవన్నీ ఇన్వాల్వ్ చేసి ఎన్హాన్స్మెంట్ పనిష్మెంట్ కోసం చేస్తాం. అంతేకాకుండా we will maintain some sheets against these people. Sheets open చేయడం అంటే అది కంటిన్యూటీ ఉంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు 11 సంవత్సరాల కింద చేసింది మనకు తెలియదు, ఇప్పుడు పట్టుకుంటే కానీ తెలిసింది. ఒక షీట్ ఉంటే అతని మీద పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది, అతని యాక్టివిటీ ఏంటి తెలుస్తుంది. BC roll A, BC roll B అని ఉంటుంది. ఒక వ్యక్తి ఇక్కడ నేరం చేస్తూ వేరే దగ్గర ఉంటే అక్కడికి మనం పంపిస్తాం అనమాట. అట్లా రెండు రకాలుగా రోల్స్ ఉంటాయి. బ్యాడ్ క్యారెక్టర్ బీసీ రోల్ అంటే అవి ఉన్న వాళ్ళని వాళ్ళకి రౌడీ షీట్స్ ఎట్లా ఉంటే ఆ షీట్స్ కూడా అట్లా ఉంటాయి. అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకి పంపించడం, కొత్త షీట్స్ ఓపెన్ చేయడం, ఈ యాక్టివిటీలు ఎవరెవరు ఉన్నారు అనేది ఇంకా we'll going to depth of it so that ఇంకా బిగ్గర్ వేలో ఇటువంటి ఫ్రాడ్స్ జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇది కూడా ఒక సీజ్ చేసినటువంటి ఇది birth certificate, same birth certificate. ఎవరు దీన్ని ఎప్పుడు కూడా దీన్ని కాదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. కాకపోతే దీంట్లో ఆధార్ నంబర్ వాళ్ళు చూసుకోకుండా ఎవరికైనా ఇస్తారు. బర్త్ సర్టిఫికేట్కి పోయి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డేటా ఏముండదు వీళ్ళ దగ్గర. ఫలానా టైంలో హాస్పిటల్ నుంచి ఈ సమరీ ఉంది, డిశ్చార్జ్ అయినట్టు ఏముండదు, పిల్లవాడు పుట్టాడు, అమ్మాయి పుట్టిందని అటువంటి డేటా ఉండదు. మనం ఇవన్నీ చేసినప్పుడు అట్లీస్ట్ జాబ్ వచ్చిన తర్వాత పర్టికులర్ ఎంప్లాయ్మెంట్ కానీ లేకుంటే పర్టికులర్ ఆర్గనైజేషన్ కానీ అంటే కాలేజ్ అడ్మిషన్ తర్వాత కూడా ఇవన్నీ కొంచెం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి. ఇంకా ఫర్దర్గా ఎక్కువగా నంబర్ ఎక్కువ ఉంటే certainly they can come to police so that we will properly case use చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాం. జెన్యూన్ పీపుల్ దగ్గర ఎట్లా తీసుకోవాలి, జెన్యూన్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉంటాయి అని కూడా మనం మీకు will tell you at the end of the thing we have given in the note also. ఇప్పుడు ఇది వీళ్ళు ఇలా మీకు ఇందాక చూపించినట్టుగా మేము సీజ్ చేసిన దాంట్లో ఇటువంటి పేపర్స్ ఉన్నాయన్నమాట. ఈ ఓల్డ్ పేపర్స్ ఇట్లా ఉంటాయి. You can write anything on this so that you can type 20 years కింద, 30 ఇయర్స్ కింద చేసినట్టు. సో ఇటువంటి ఆయన పేపర్స్ ఆయన మీద ఉన్నట్టు ఇవి ఈ డాక్యుమెంట్స్ కరెక్టేగా కాదా అని చెప్పి రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వెరిఫై చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక రిజిస్టర్ ఒక వెబ్సైట్ కూడా ఉంది. ఆ వెబ్సైట్ ఏంటంటే Stock Holding Corporation of India Limited, Stock Holding Corporation of India Limited ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో వెళ్ళి మీరు సిటిజన్ లాగిన్ దాంట్లో ఎంటర్ అయిన లాగిన్ ఎంటర్ అయిన తర్వాత దాని తర్వాత ఈ స్టాంపింగ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఈ పర్టికులర్ డాక్యుమెంట్ అనేది జెన్యూనా కాదా అని ఎంటర్ చేసి కనుక్కోవచ్చు. So when you are trying to buy something you must verify ఈ కొంటున్న ల్యాండ్ నేను కరెక్ట్ అయిన జెన్యూన్ డాక్యుమెంట్ ఉందా కాదా అని వెరిఫై చేయడానికి ఒక ఫెసిలిటీ ఉంది. సో ప్రజలు మోసపోకుండా ఉండడానికి కోసము మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మా అధికారులు చేసిన గుడ్ ఎఫర్ట్స్ని మీకు We are trying to put you in the perspective. For example, ఇది సీజ్ చేసిన పేపర్ ఉందండి. ఇక్కడ ఏమీ పేరు లేదు, ఎవరైతే వెండార్ పేరు లేదు, ఇతను ఎవరికి అమ్ముతున్న పేపర్ లేదు. ఇటువైపు district registrar and sub registrar స్టాంపులు ఉంటే అసలు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారి స్టాంపే లేదు దీని మీద. అంటే టోటల్గా ఇటువంటివన్నింటినీ ఒక బల్క్లో like 100, 200, whatever the number he needs, buy and keep with him. Whenever someone comes up, he will do it. అది 5,000 నుంచి 20,000 వరకు దీన్ని అమ్ముతున్నాడు అనమాట చేసిన డాక్యుమెంట్స్లో. ఇప్పటి వరకు ఇతను ఇలా టోటల్గా మనము ఈ సర్టిఫికేట్స్, బర్త్ సర్టిఫికేట్ 64 సీజ్ చేసాము. Birth and caste income certificate. Actually ఇతను 181 సర్టిఫికేట్స్ ఆల్రెడీ అమ్మేశాడు. So we have got the list to whom it been sold. So వాళ్ళు ఎలా వాడారు, వాళ్ళు మిస్యూజ్ చేశారా, ఉద్యోగం తెచ్చుకున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా వాడారా అని చూసి వి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాం. ఎందుకంటే maybe they got to some good college or something. So అవన్నీ కూడా చేస్తాం. అలానే ఈ డాక్యుమెంట్స్ కూడా ఈ ఎవరైతే ఉన్నారో ఈ క్రియేట్ చేసిన వాళ్ళు ఈ బర్త్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేసే పర్స్పెక్టివ్లో ఒక హాస్పిటల్ నుంచి వాళ్ళ సమరీ ఉంటుంది, ఎప్పుడు వాళ్ళు డిశ్చార్జ్ అయినారు, ఆధార్ నెంబర్, దాన్ని కూడా క్రియేట్ చేసేదానికోసము ఫేక్గా ఒక టీం తయారు చేసి ఒక ముగ్గురు డాక్టర్స్ అవుట్సోర్స్డ్ ఎంప్లాయీస్, ఒక మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి అవుట్సోర్స్డ్ ఎంప్లాయీస్ మూడు ఆఫీసులలో మేము ఐడెంటిఫై చేసాం. మన బండ్లగూడ, జాగీర్ అండ్ నార్సింగి, ఇట్లా ఇంకొక మూడు కామారెడ్డి, ఈ మూడు ప్లేసెస్లో ఉన్నటువంటి ఈ ఆఫీసెస్లో, ఈ తహసీల్ ఆఫీస్లో ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ఇవి క్రియేట్ చేసే విధంగా ఈ ముగ్గురు మున్సిపల్ ఆఫీస్లో ఫేక్ క్రియేట్ చేసే విధంగా వీళ్ళు సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే నాన్ ఎగ్జిస్టింగ్ పర్సన్ మీద ఒక ఈ డాక్యుమెంట్ ఇస్తారనమాట, అతను వెరిఫై చేస్తారని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని చెప్పి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ 1111159 అని చెప్పేసి, దాని తర్వాత అలానే పాండు ఫార్మా సూపర్వైజర్ అని చెప్పేసి, అలానే ఇంకొక సూర్యప్రకాష్ రెడ్డి అని చెప్పేసి, ఇలా 4-5 నేమ్స్తో వాళ్ళు డిఫరెంట్గా తయారు చేసి, ఇవి వాళ్ళు మనుషులు ఉంటారు అక్కడ, వాళ్ళు ఇచ్చినట్టు చేసి డాక్యుమెంట్ మీద రాసి అమ్మడం జరుగుతుంది. So innocent people buying it. Land ఇష్యూస్లో ఇది non judicial stamps, birth certificates, caste certificates, then this income certificate, ఇవన్నిటిని వీళ్ళు ఇలా తయారు చేస్తున్నారు. దీనివల్ల యాజ్ I మీకు కూడా చాలా కేసెస్, మీరు పబ్లిక్ లైఫ్లో ఉంటారు, చాలా మందితో ఇంటరాక్ట్ అవుతుంటారు, victims also will be approaching you. వాటిని మీకు దీనివల్ల మీరు బెటర్గా దీనికి ఇటువంటి ఫ్రాడ్స్టర్స్ ఉన్నారు, ఈ ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారు, ఈ ఫ్రాడ్స్టర్స్ ఉండే వల్ల ఇన్నోసెంట్ పీపుల్ తెలియకుండా ఆ విషయంలో కొనవచ్చు, because they were not knowing it, because so much document చూపిస్తారా కరెక్టే ఉంది కదా అని చెప్పి చూస్తారు. They will not be time also. ఈ 2 రోజులు అయితే రేట్లు ఇంకా పెరిగిపోతాయని చెప్పొచ్చు, వేరే వాళ్ళు అడుగుతున్నారు, ఇది రకరకాలు చెప్తారు. చెప్పినప్పుడు ఆ స్పేస్ ఇవ్వకుండా ఇన్నోసెంట్ ఇండివిజువల్స్కి ఇట్లా విక్టిమ్స్ అవుతారు. They don't not only get into, they lose the money and they get into legal complications also. అవి జరగకుండా ఉండాలంటే మనం ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఇటువంటి దాంట్లో వాళ్ళు నష్టపోదని చెప్పాలి. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ రిజిస్టర్డ్ ఇట్లా స్టాంప్స్ తయారు చేశారు. There no such person existing. B Sridhar అని పెట్టారు. ఆ పర్సన్ శ్రీధర్ అని అతను లేలేడు. వాళ్ళు ఇష్టం ఫేక్ పెట్టేసి ఏదన్నా ఎవరి పేరు పెట్టచ్చు, చేయొచ్చు. ఇట్లానే breakthrough which is far reaching consequences for the employment, property related issues, for lot of legal litigations జరిగేటువంటి స్కోప్ ఉన్నటువంటి ఒక activity which is causing lot of strain in for policing also, for the administration also. అటువంటి ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ బ్రేక్ త్రూ చేయడం జరిగింది పట్టుకోవడం వల్ల ఈ ఒక యాక్టివిటీని. దీంట్లో ఏంటంటే వీళ్ళు బర్త్ సర్టిఫికేట్స్, కొత్త ఫేక్ బర్త్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తున్నారు. అందులో 48 బర్త్ సర్టిఫికేట్స్ను మనం సీజ్ చేయడం జరిగింది. అలానే ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కూడా 5 ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్ సీజ్ చేసాం. అలానే కాస్ట్ సర్టిఫికేట్, 11 కాస్ట్ సర్టిఫికేట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్కి వెళ్తే మోర్ ఫార్ రీచింగ్ కన్సెక్వెన్స్ ఉన్నటువంటి like stamp, non judicial stamp papers, fake ones also seize చేయడం జరిగింది. ఇందులో 100 rupees fee bond papers 190, then 50 rupees worth bond papers 198 and 20 rupees bond papers 157. అలానే 500 rupees bond paper ఒకటి, ఒక 20 రూపీస్ ఇది ఫ్రాంక్లిన్ ఎంటీ స్టాంప్ పేపర్స్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నోటరీ స్టాంప్ పేపర్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేశాం. అలానే old looking news papers, long print, 25 years, 30 years old, అంతకన్నా ఓల్డ్ లుకింగ్ న్యూస్ పేపర్స్ కూడా, ప్రింట్ పేపర్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే they can create fake documents. అలా చేయడానికి అటువంటిది ఎప్పుడో 2000లోనూ అంతకన్నా ముందు కూడా క్రియేట్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ చూపించే విధంగా ఉన్నటువంటి ఓల్డ్ లుకింగ్ పేపర్స్ అటువంటివి కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా stamps, different stamps, fake stamps, counterfeit stamps వీళ్ళ నుంచి మనం సీజ్ చేసాం. ఇది మీకు once we go through that this press conference will come to know how seriousness and wider ramifications ఉన్నటువంటి యాక్టివిటీని మా SOT officials, law and order officials unearth చేస్తారో మనం మీకు విశదీకరిస్తాం. దీంట్లో టోటల్గా 6 అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో తోట వెంకట భాను ప్రకాష్, దాని తర్వాత అలానే సాగరిక, తోట సాగరిక, అలానే ఒక ఇద్దరు అక్యూజ్డ్ స్టాంప్ వెండర్ అంటే అడ్డగూడూరు అనిల్ అండ్ వాళ్ళ ఫాదర్ చంద్రశేఖర్, అడ్డగూడు చంద్రశేఖర్, జలీల్ అనే వ్యక్తి, తర్వాత కిషోర్ అనే వ్యక్తిని కూడా మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇందులో అలా యాక్టివిటీ ఎలా జరిగిందంటే, ఫస్ట్ ఈ భాను ప్రకాష్ then Sagarika వీళ్ళిద్దరు ఒక చిన్న మామూలుగా ఒకటి సాత్విక్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్ డిటిపి వర్క్ అటువంటివి చేస్తూ ఉన్న తర్వాత ఇంకా బెటర్గా ఈజీ వేలో మనీ ఎలా చేయాలని చెప్పేసి ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేసి వాటి ద్వారా ప్రాపర్టీ సేల్ పర్చేజ్ చేయడము, caste certificate, fake caste certificate create చేయడము ఎంప్లాయ్మెంట్ కోసం. ఇప్పుడు మీకు తెలుసు ఈడబ్ల్యూఎస్ దాంట్లో ఇన్కమ్ సర్టిఫికేట్ పైనే రిజర్వేషన్ వస్తుంది, 10% రిజర్వేషన్ ఉంది. జాబ్స్లోతో పాటు సివిల్ సర్వీస్లో కూడా ఉంటుంది, దాంతోపాటు ఐఐఎం లాంటివి వాటి కూడా అడ్మిషన్స్ వస్తాయి. ఇది ఎంత పెద్ద రామిఫికేషన్ ఉందో, ఎంత పెద్ద ఫార్ రీచింగ్ కన్సిక్వెన్సెస్ మన ఎకానమీ మీద కానీ, ఫ్యూచర్ బ్యూరోక్రాట్స్లో కానీ, కెరియర్ పర్స్పెక్టివ్లో కానీ ఉంటుందో మనకు we know it. So వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళిద్దరూ ఈ Bhanu Prakash and Sagarika, they came in contact with original అంటే లైసెన్స్డ్ అనిల్, అడ్డగూడు అనిల్ అనే అతను ఎవరైతే ఆయన దగ్గరికి డాక్యుమెంట్ వెండార్ అనమాట ఆయన ఉన్నారు. ఆయన దగ్గర నుంచి, దాని తర్వాత అడ్డగూడు చంద్రశేఖర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ తీసుకోవడం. ఎలా తీసుకోవడం అంటే వాటి మీద ఏం స్టాంప్స్ ఉండవు. అంతేకాకుండా వాటి మీద రిజిస్ట్రార్ గారిది కానీ సబ్ రిజిస్ట్రార్ది, డిస్ట్రిక్ట్ సబ్ రిజిస్ట్రార్ స్టాంప్స్ ఉండాలి, అవి స్టాంప్స్ ఉండవు. మీరు చూసినట్టుగా ఈ స్టాంప్ పేపర్స్లో which we seized, ఇప్పుడు రైట్ సైడ్ ఎవరైతే వెండర్ ఉంటాడో అతనిది డీటెయిల్స్ ఉండాలి, ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే అది ఎగ్జిక్యూట్ అయింది ఇన్ ఫేవర్ అనేది ఈ డీటెయిల్స్ ఉండాలి. ఈ డీటెయిల్స్ ఏం లేకుండా, వెనక స్టాంప్ ఏం లేకుండా ఖాళీగా ఉన్నటువంటి కూడా కొన్ని వీళ్ళకు అందజేయడం జరిగింది. అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ షీట్స్ పైన వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ప్రాపర్టీ సేల్ చేస్తున్నట్టు కానీ, కొనుక్కున్నట్టు కానీ, ఓనర్షిప్ ఉన్నట్టు కానీ రాయడం, అవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ కిషోర్ అనే అతను, జల్లా కిషోర్ అనే అతను ఒక ప్రైవేట్ కంపెనీలో లోన్ అప్లై చేశాడు. ఆయన ప్లాట్ను మార్టగేజ్ చేసి తీసుకున్నాడు. దాని తర్వాత ఏమైందంటే ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆ కంపెనీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇతనికి మళ్ళీ లోన్ తీసుకోవాలనుకుంటే ఎట్లా అన్నప్పుడు వీళ్ళని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయ్యి నాకు కొత్త డాక్యుమెంట్స్ కావాలని చెప్తే కొత్త డాక్యుమెంట్స్ ఈ విధంగా పేపర్స్ క్రియేట్ చేసి మళ్ళీ ఈ కొత్తగా ఈయన ఒరిజినల్ డాక్యుమెంట్స్ తయారు చేస్తూ రెడీ చేశారు. దాంతోపాటు ఆయన పక్కనున్న ప్లాట్ కూడా, ఇన్నోసెంట్ ఓనర్ ఎవరైతే పక్కనున్న ప్లాట్ ఓనర్ ఉంటాడో ఆ ప్లాట్ ఓనర్ది కూడా ఈయననే ఓనర్ అని చెప్పి రాసుకున్నాడు. సో that ఇలా వైడ్ ఎక్కువ ఏరియా ఆయన పొసెషన్లో ఉన్నట్టు ఆయన ఓనర్ అని క్రియేట్ అయినప్పుడు అతనికి ఎక్కువ లోన్ తీసుకోవడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఒక లోన్ తీసుకొని ఉన్న డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తూ ఆ ఫేక్ డాక్యుమెంట్స్ కూడా అడిషనల్గా పక్క ఉన్న ల్యాండ్ అంటే ఇతని పేరు మీద ఆయన లోన్ తీసుకుంటారు. ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ బ్యాంక్ నుంచి ఇప్పుడు జెన్యున్ ఓనర్కి ఈయన పే చేయట్లేని చెప్పేసి అతనికి ఆయన ల్యాండ్ కూడా వాళ్ళు కాన్ఫిస్కేట్ చేయొచ్చు, ఆక్షన్ చేయొచ్చు. సో ఇటువంటి గల్లిబుల్ పీపుల్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికైనా ఇటువంటిది జరగవచ్చు. సో అందరికీ జరగచ్చు ఇట్లా. అందుకోసమే ఇటువంటి ఇష్యూస్లో మీరు చాలా ఎక్కువగా ప్రజలకు తీసుకెళ్తే కానీ ఇటువంటి అఫెన్సెస్ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది. We are also thinking how to bring it to the press also. This నేరస్తుడికి ఎక్కువ అవకాశం ఉంటుందా ఎట్లా, మేబీ మా ఆఫీసర్స్తో పట్టుకున్న తర్వాత డిస్కస్ చేస్తే then we thought we should come to wider సర్క్యులేషన్లో ప్రజలకు తెలవాలి. ఎందుకంటే how to get best genuine documents ఎక్కడికి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని కూడా మనకు will when we come to end of this all documents చెప్పిన తర్వాత నేను చెప్తాను.